నువ్వు భయపడే కొద్దీ, కృంగిపోయే కొద్దీ, కుమిలిపోయే కొద్దీ, నువ్వు దేనికి భయపడుతున్నావో, దేనికి కలవరపడుతున్నావో సైతానుగాడు వాటిని ఎక్కువ చేస్తాడు.
భయపడే కొద్దీ, కృంగిపోయే కొద్దీ, కుమిలిపోయే కొద్దీ, దేనికి భయపడుతున్నావో, దేనికి కలవరపడుతున్నావో చేస్తాడు.
నువ్వు వాడితో రే ఇన్ని కాదు ఇంక ఇన్ని తెచ్చినా నాకు భయం లేదు, అన్ని వదిలేసి ఊరుకున్నాను నేను అన్ని వదిలేసా.
నేను
నేను దేవునికి కనెక్ట్ అయినవాడిని, దేనికి కనెక్ట్ అయినవాడిని కానీ దేవునికి కనెక్ట్ అయినవాడిని.
దేవునికి కనెక్ట్ అయిన
ఉంటే ఉంది, పోతే పోయింది, ఏదైనా సరే లెక్కలేదు.
లేదు,
ప్రాణం మీదే తీపి లేదు నాకు.
ప్రాణం మీదే తీపి లేదు నాకు.
ఈ ఆస్తులు, అంతస్తులు, స్థలాలు, ఇళ్ళు, డబ్బులు, బంధాలు, అనుబంధాలు, తోటకూర కట్ట,
బంధాలు, అనుబంధాలు, తోటకూర కట్ట,
నాకు ఇవన్నీ లెక్కలో కాదురా.
నాకు ఇవన్నీ లెక్కలో కాదురా.
ఎవరు ఎవరు ఎంతవరకు ఎవరెవరు ఎదురవుతుంటారు ప్రాణానికి నా ప్రాణం అంటారు.
ఎవరు ఎవరు ఎంతవరకు
ఎవరెవరు ఎదురవుతుంటారు ప్రాణానికి నా ప్రాణం అంటారు. కష్టాలలో వారు కదిలిపోతారు, కష్టాలలో వారు కదిలిపోతారు. కరుణగల యేసు నాతో ఉంటాడు, కరుణగల యేసు నాతో ఉంటాడు. ఎవరికి ఎవరు ఈ లోకంలో, చివరికి యేసే పరలోకంలో. ఎవరికి ఎవరు. Praise the Lord. ఎంతమంది ధైర్యం తెచ్చుకున్నారు? చేతులు ఎత్తండి. టెన్షన్ తీసేసుకుంటారా? అందులోనే బతుకుతారా? విమర్శలు లెక్క చేస్తారా? ఏడిచారు. నిన్ను విమర్శించేది ప్రభువే, నీ సంగతులన్నీ ఎరిగిన వాడు ప్రభువే. కాబట్టి ఎవడి విమర్శ కృంగుతావు నువ్వు?
విమర్శ కృంగుతావు నువ్వు?
సమాజంలో ఎవడు పడని బాధ నువ్వు పడట్లా.
పడని బాధలు పడట్లేదు, బాధలు పడేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
నీకంటే ఎక్కువ బాధలు పడేవాళ్ళు చాలామంది ఉన్నారు. అయినా వాళ్ళకి లేని నిరీక్షణ నీకుంది.
అయినా వాళ్ళకి లేని నిరీక్షణ నీకుంది.
యేసయ్య ఉన్నాడు నీకు.
యేసయ్య ఉన్నాడు.
గొప్ప ఆదరణ ఉంది, గొప్ప ధైర్యం ఉంది.
గొప్ప ధైర్యం ఉంది.
అప్పులు ఎగ్గొట్టమని చెప్పట్లా, ఉంటే ఇవ్వు, లేకపోతే నీ గొంతు మీది కత్తిలాగొస్తే దారులు ఉన్నాయి.
అప్పులు ఎగ్గొట్టమని చెప్పండి, ఉంటే ఇవ్వు, లేకపోతే నీ గొంతు మీద కత్తిలాగా వస్తే దారులు ఉన్నాయి.
చెప్పానుగా, శతకోటి దరిద్రాలు అనంత కోటి.
అనంత
శతకోటి అంటే 100 కోట్లు.
కోటి అంటే 100 కోట్లు.
అర్థమైందా? అది 100 కోట్ల దరిద్రాలకి అనంత కోటి అంటే లెక్కలేనన్ని ఉపాయాలు.
దరిద్రాలకి కోటి అంటే లెక్కలేనన్ని
అరే అన్యుడికి అంత నిరీక్షణ ఉంటే క్రీస్తునందున్న మనకి ఎంత బలం ఉండాలండి.
మనకి ఎంత బలం ఉండాలి.
లేవు దారులు లేవు, నీకు కనపడకపోవచ్చు, ఏసై చూపిస్తాడు ఏదో దారి.
లేవు, దారులు లేవు. చూపిస్తాడు ఏదో.
అరే చూపించేదాకా ఆగాలిగా, ఓపిక పట్టాలిగా, మొర్ర పెట్టుకోవాలిగా, ధైర్యం తెచ్చుకోవాలిగా.
చూపించిందాకా ఆగాలిగా, పెట్టుకోవాలిగా, ధైర్యం తెచ్చుకోవాలి.
అనండిరా అనండి, నా దేవుడు కార్యం చేస్తాడని కూడా తిరగాలిగా.
అనంటారా అనండి, కూడా తిరగాలిగా.
అరే ఒక మాట అంటే నేను తట్టుకోలేకపోతుంటే మంచంలో 3 రోజులు వండుకుంటుంటే తిండి మానుకుంటుంటివి, రోగాల పాలవుతుంటే ఏంది పద్దాకలా?
ఒక మాట అంటే రోగాల పాలు ఏంది పద్దాకలా?
వదిలేస్తారా?
వదిలేస్తారా?
ధైర్యం తెచ్చుకుంటారా?
ధైర్యం తెచ్చుకుంటారా?
తెచ్చుకోకపోతే అంతే ఉండండి. నాకే ధైర్యంగా ఉండాలి.
తెచ్చుకోకపోతే అంతే ఉండండి. నాకే ధైర్యంగా ఉండాలి.
ఎట్లా బతకాలి?
ఎట్లా బతకాలి?
చెప్పు తీసుకొని ముఖం మీద తన్నినట్టు.
తీసుకొని ముఖం మీద తన్నినట్టు.
చెప్పండి అందరూ, ఎట్లా బతకాలి?
అందరూ ఎట్లా బతకాలి?
చెప్పు తీసుకొని ముఖం మీద, ఏది అన్నోళ్ళ ముఖం మీద పెటా పెట తన్నినట్టు బతకాలి. నువ్వు దిగులు పడి ఏడ్చే కొద్ది అంటా ఉంటారు అనేనోళ్ళు.
అంటా ఉంటారు.
వాళ్ళ ముందు తల ఎత్తుకొని ధైర్యంగా దేవుని బట్టి మయం పరుస్తూ నిలబడా అన్ననోళ్ళు మూత పడకపోతే అప్పుడు అడుగు, అయ్యేనోళ్ళు నిన్ను పొగడకపోతే.
భయం పరిస్థితి నిలబడ మూత పడకపోతే.